మరనాత. మనపై తన అభిషేక తైలముతో ప్రతిష్ఠించనయున్న సర్వశక్తి గల దేవుని నామమున అందరికీ శుభోదయం. తైలాభిషేక పండుగ.
తైలాభిషేక పండుగ వివరములు, విశేషములు, సాక్ష్యములు, విశేషములు, సాక్ష్యములు. ఈ సమాచార సేకరణ షారోను సౌందర్యం అనే త్రిమాస పత్రిక ఎడిటర్ మరియు పాస్టర్ గారైన రెవరెండ్ డాక్టర్ తాళూరి శుభాకర్రావు గారు సేకరించి ప్రచురించిన అంశాలని తైలాభిషేక పండుగ సందర్భంగా మీకు అందిస్తున్నాము. మర్మమైన ప్రసంగాలను చరిత్రతో మేళవించి మీకు అందించే ఏకైక బైబిల్ మిషన్ పత్రిక షారోను సౌందర్యం పత్రికగా వారు నడిపి ఉన్నారు. ఈ సమయంలో కొన్ని ప్రశ్నలు వస్తాయి. అవి తైలాభిషేక పండుగలో దేవదాసయ్య గారిని తైలముతో అభిషేకించారు సంఘస్థులు. అయితే అయ్యగారి తరువాత అంతటి పరిశుద్ధులు కాకపోయినా సంఘము సేవకులను అభిషేకించాలి. మరి ఎందుకు సంఘస్థులను దైవ సేవకులు అభిషేకిస్తున్నారు? సంఘస్థులను అభిషేకించడం సబబా? అసలు సంఘస్థులను ఎందుకు అభిషేకించాలి? అభిషేకించాలా లేక అభిషేకంతో పాటు ప్రభువుకు ప్రతిష్ఠిత గావించాలా? ఎందుకు ప్రతిష్ఠించాలి? 3వ తేదీ 9వ నెల 1961న రాజమండ్రిలో ప్రభువే స్వయముగా చెప్పిన వర్తమానమును బట్టి ప్రతిష్ఠించాలి. అసలు 40 దినముల మోషే సుఖోపవాస ధ్యానముల ప్రత్యేకత ఏమిటి? ఈ ఉపవాసం వల్ల ప్రతిష్ఠించబడటము వల్ల ఉపయోగములేమిటి? క్రింది వర్తమానముల వలన ఇంకా అనేక ప్రశ్నలకు సమాధానం మీకు దొరుకుతుంది. ఎడిటర్ పాస్టర్ తాళూరి శుభాకర్రావు గారు సేకరించిన ఈ ఊహా చిత్రము బరంపురం ఆత్మానమ్మ గారి సన్నిధి కూటంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు 1920 డిసెంబర్ 31 రాత్రి అచ్చదంచి తీసిన ఒలీవ తైలముతో దేవదాసయ్య గారిని అభిషేకించినది. ప్రముఖ తైలవర్ణ చిత్రకారుడు దేవదాసయ్య గారిని ఎరిగిన వారు సన్నిధి పరులైన పీజే ఫిలిప్ గారు, విజయనగరమునకు చెందినవారు, మన ఎడిటర్ గారికి అందించిన అమూల్య కానుక. తైలాభిషేక పండుగ వివరములు. ఆనాడు తైలాభిషేక పండుగలో పాలు పంచుకున్న వారి ప్రత్యక్ష సాక్ష్యము. ఈ పండుగ ఎందుకు చేస్తున్నారంటే, నిత్యజీవ సన్నిధి కుటస్థులు గుంటూరు వారిలో ఒకరికి దర్శనము వచ్చినది. అది ఏమంటే, ఒక కూటము జరుగుతున్నట్లు, అందులోని వారంతా పైకి చూస్తున్నట్లు, వారికి అందుబాటులో పైనుండి ఒక కర్ర వచ్చినట్లు, దానికి ఇరుప్రక్కల రెండు గజ్జెలున్నట్లు, ఆ కూటములోని వారు పరిగెత్తి చిన్న పిల్లల వలె దానిని అందుకొనబోవచున్నట్లు అది పైకి వెళ్ళినట్లు, తిరిగి వీరి వెనుకకు తగ్గగా ఆ కర్ర క్రిందకు వచ్చినట్లు, ఈ ప్రకారముగా ఒక నెల వరకు ఈ దర్శనము ఆ విశ్వాసికి కనబడుచుండగా కూటస్థులకు అర్థము తెలియనందున దైవజనునికి తెలుపగా దైవజనుడైన దేవదాసయ్య గారు ఆశ్చర్యపడి దాని అర్థం ఇలాగు చెప్పిరి. ఏమంటే ఆ కర్ర మోషే కర్ర, అద్భుత శక్తినిచ్చే కర్ర, వరముల కర్ర. దీనిని అందుకునుటకు మీకు శక్తి చాలుట లేదు గనుక మీరందరూ 40 దినములు సుఖోపవాసము చేయండి, తప్పక మీకు అట్టి శక్తి లభించునని చెప్పిరి. దాని నిమిత్తము దైవజనులైన దేవదాసయ్య గారు జూలై 1వ తేదీ నుండి మోషే సుఖోపవాసములు ప్రారంభించగా ఇతర స్థలములలోనున్న వారందరికీ కార్డుల ద్వారా, ఎక్స్ప్రెస్ డెలివరీ ఉత్తరముల ద్వారా తెలియపరిచి ఇలాగున వ్రాయించిరి. మీకు ఈ ఉత్తరములు అందినప్పటి నుండి ఉపవాసములు ప్రారంభించండి అని తెలియపరిచిరి. అందుకున్న వారంతా ఉపవాసములు చేసిరి. గుంటూరులో ఉన్నవారంతా ఎవరి ఇండ్లలో వారు ఆదివారం మాత్రం సంఘమంతా దేవాలయంలో సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల వరకు ప్రార్థనలో ఉండేవారము. అప్పుడు దైవజనులైన దేవదాసయ్య గారు కొన్ని అంశములు కొత్త వర్తమానం పంపుచుండేవారు. దానిని బట్టి మరెక్కువ పట్టుదలతో ఉపవాస కార్యక్రమం జరుగుచుండేది. అట్లు 40 దినములు సంపూర్తి కాకముందు అయ్యగారు ఇలాగున చెప్పిరి. మీరు ఒక నోట్బుక్కు లేక తెల్ల కాగితము తీసుకుని ఉపవాసమున్న వారి పేర్లు ఎర్రసెరాతో వ్రాసుకుని వారిండ్లు దర్శించవలెను. వారి గుమ్మం మీద ఎర్ర రంగు పెన్సిల్తో సిలువ గుర్తు వేసి ఆ ఇంటిలోని వారిని ఆశీర్వదించి రండి.
ఆ ఆశీర్వచనం ఏమంటే, త్రియేక దేవుడు ఏ దీవెనలిచ్చుటకు మమ్ములను మీ ఇంటికి పంపిరో ఆ దీవెనలన్నీ మీకు కలుగును గాక అని చెప్పి చేతులెత్తి దీవించి రండి.
అంతేకాక మీరెవ్వరితోనూ ఏ కుశల ప్రశ్నలు అడగవద్దు. పై చెప్పిన ప్రకారము మేము చేసి ఇంటిమి. ప్రతిదినము ఎట్లు జరిగించినో దానిని దైవజనునికి రిపోర్ట్ ఇచ్చితిమి. ఆఖరి దినమున అయ్యగారు ఇట్లండ్రి, మీరు అన్నీ చెప్పినారు గాని ఒక సంగతి చెప్పుట మరిచిపోయినారనిరి. మేము అన్నీ చెప్పాము అనుకున్నాము. అయితే దైవజనులైన అయ్యగారు మీకందరికీ బట్టలు పెట్టిన సంగతి మీరు చెప్పలేదు అన్నారు. అందరము ఆశ్చర్యపడితిమి. అయ్యగారికిని ఇండ్లు దర్శించిన వారికిని ఒక విశ్వాసి బట్టలు కొని ఇచ్చిరి. ఇది ఇలాగుండగా ఈ 40 దినములు అయిన తరువాత మనము పండగ చేసుకుందామని అయ్యగారే చెప్పిరి. దాని కార్యక్రమం ఏమిటని అడుగగా మీరే ప్రభువుని అడిగి తెలుసుకొనండని చెప్పిరి.
నిత్యజీవ సన్నిధి వారు దైవ సన్నిధిలో నుండగా పరిశుద్ధాత్మ తండ్రి మాకు కార్యక్రమం ఇచ్చిరి. దైవజనుని ద్వారా ఈ మహా గొప్ప ఆత్మీయ జ్ఞానము లభించినందున ఆయనను తైలముతో అభిషేకించాలని బయలుపడెను. అయితే ఇది ఎవరు చేయాలని అడగగా దేవోక్తి ద్వారా ముగ్గురు స్త్రీలని బయలుపడెను. నిత్యజీవ సన్నిధి వారు నలుగురు, మరి ముగ్గురు అని చెప్పారు. ఆ ముగ్గురు ఎవరిని సన్నిధిలో అడగగా ప్రభువు పేర్లు చెప్పిరి. రూతమ్మ, జ్ఞానమ్మ, ఎలీషమ్మ అని చెప్పిరి. వారు తైలముతో అభిషేకించేటప్పుడు ఏమి చెప్పాలని అయ్యగారిని అడగగా ప్రభువుని అడిగి సంగతి సమకూర్చుకొనిరి. ఆగస్టు 10వ తేదీన 1958వ సంవత్సరము సాయంత్రం 6 గంటల నుండి ఈ కూటము జరిగెను. దేవదాసయ్య గారు ఈ మీటింగ్ ద్వారా ఆహ్వానము పరలోకమునకు పంపారు. వారు అంగీకరించిరి. పరలోకములో ఇది త్రిత్వదేవుని సన్నిధిలో రిజిస్టర్ చేయబడినది. కైలాస పర్వతములలోనున్న ఋషులకు ఈ ఆహ్వానము పంపిరి. వారు అంగీకరించారు అని చెప్పిరి. దేవునికి స్తోత్రములు. ఆ దినము గంభీరమైన తైలాభిషేక ఆరాధన క్రమము జరిగించిరి. అందులో కొన్ని విషయములు మాత్రము ఇచ్చట ఉదహరింపబడుచున్నవి. మొదట తైలాభిషేక కార్యక్రమం జరిగించిరి. గుంటూరు సంఘ పాదిరమ్మ గారైన రూతమ్మ గారు లేచి, నాకు సన్నిధిని నేర్పించిన తండ్రికి నా కృతజ్ఞత వెలుబుచ్చుచు ఇలాగు తైలంతో అభిషేకించున్నాను. నాకు సన్నిధిని నేర్పించిన తండ్రికి నా కృతజ్ఞత వెలుబుచ్చుచు ఇలాగు తైలముతో అభిషేకించుచున్నాను అని చెప్పి తైలము పోసి అయ్యగారిని అభిషేకించిరి. తరువాత జ్ఞానమ్మగారు ఆత్మీయ జ్ఞానం నేర్పిన తండ్రికి జ్ఞాన వరమిచ్చిన తండ్రికి నా కృతజ్ఞతను వెలుబుచ్చు ఇలాగు అభిషేకాను. ఆత్మీయ జ్ఞానం నేర్పిన తండ్రికి, జ్ఞాన వరమిచ్చిన తండ్రికి నా కృతజ్ఞతను వెలిబుచ్చుచు ఇలాగు తైలముతో అభిషేకించుచున్నాను అని చెప్పి తైలము అయ్యగారి తల మీద పోసెను. తరువాత ఎలీషమ్మ గారు
సర్వమిచ్చిన తండ్రిని కనపరుస్తూ, సర్వమిచ్చిన తండ్రిని కనపరుస్తూ
ఇలాగు తైలముతో అభిషేకించుచున్నాను అని, ఇలాగు తైలముతో అభిషేకించున్నాను అని చెప్పి ఉన్న తైలమంతా అయ్యగారి తల మీద పోసి గొప్ప స్వరముతో దేవోక్తి పలికి అభిషేకించెను. అయ్యగారి సన్నిధి కూటము జరిపించిరి. ఈ 40 దినములలో దేవోక్తి వరము, దర్శనవరము, ప్రవచన వరము పొందినవారు ఒకరి తర్వాత ఒకరు క్రమమును అనుసరించి దేవోక్తులు పలకగా దేవాలయమంతా ఆత్మతో శక్తితో నింపబడెను. ప్రతివారి హృదయము దేవాలయము మహిమతో నిండెను.
అయ్యగారు ఆ మధ్యాహ్నం నుండి కనీసం మంచినీళ్లు త్రాగలేదు. కన్నీటితో బహుప్రార్థనతో సిద్ధపడిరి. రాత్రి 12 గంటలకు కూటము ముగిసినది. ముగింపులో పెద్ద వర్షం వచ్చినది. గుడిలో ఉన్న మణెమ్మ అను విశ్వాసి ఈయన భక్తుడని నిదర్శనము కలిగినది అనిది. ఏమంటే చిన్న వర్షమైనా దేవాలయంలో కురిసేది గాని ఇంత పెద్ద వర్షమునకు ఒక్క చుక్క అయినా దేవాలయంలో పడలేదు. ఈయన నిజముగా భక్తుడని చెప్పగలనని సాక్ష్యమిచ్చిరి.
ఆఖరుగా
దైవజనులైన అయ్యగారు నలుగురు పాదిరిగారులను తైలాభిషేకము చేసి ముగ్గురిని నిలవబెట్టి, క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా అను కీర్తనలో ఆ ఏడుగురి తరపున 7 వచనములు పాడిరి.
క్రైస్తవ సంఘము ఘనకార్యములు చేయు కాలము వచ్చెను తెలుసునా? క్రీస్తు ప్రభువుని క్రియల మూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా? కీడు నోడింతువో తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా?
కాబట్టి ప్రభువు పైవర్తమానం ప్రకారము గాని అయ్యగారు ప్రచురించిన 1959 ఆగస్టు నెల 10వ తారీఖున పత్రిక ప్రకారము గాని కలిపి చూచినట్లయితే ఈ క్రింది విధముగా చేయవలెనని అర్థమగుచున్నది. మొదటిగా మోషే సుఖోపవాస ధ్యానములలో ప్రతిరోజు సాతానుకు పరిత్యాగ పత్రిక ఇవ్వవలెను. 40 దినములు పూర్తయిన వెనుక జరిగే తైలాభిషేక ప్రతిష్ఠిత పండుగలో సంఘస్థులను పరిశుద్ధపరచవలెను. అచ్చ దంచి తీసిన ఒలీవ తైలముతో అభిషేకించవలెను. అభిషేకమనంతరము వారి ఇళ్లను, పొలములను, వారి కుటుంబంలోని వారిని, వారి జంతువులను, పక్షులను, సమస్త సంపదలను మాత్రమేగాక అప్పులను, శోధనలను, వేదనలను, శరీర బాధలను, మనస్సులో ఉన్న ప్రతి ఆలోచనలను దేవునికి ప్రతిష్ఠించవలెను. ప్రతిష్ఠింపబడినవన్నీ దేవునికి అర్పణము గావించవలెను. ఆమేన్. చివరిగా తనువు నాదిదిగో గై కొనుమి యో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠింపుమి అని పైపాట పాడి దేవదాసయ్య గారు సమస్తాన్ని దేవునికి ప్రతిష్ఠించినారు. ఆమేన్. అందరికీ మరణాత.
తనువు నాదిదిగో గైకొను మీయో ప్రభువా నీ పనికి ప్రతిష్ఠించుమీ.
తనువు నాదిదిగో గైకొను మీయో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించుమీ. దినములు క్షణములు దీసి కొనియవి నీదు, దినములు క్షణములు దీసి కొనియవి నీదు. వినతిన్ ప్రవహింపజేయను శక్తి నీయుమి. తనువు నాదిదిగో గైకొను మీయో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించుమీ.